శ్రీకాళహస్తిలోని టైలర్లకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ శ్రమ్ కార్డులను అందజేశారు. శ్రీకాళహస్తిలోని టైలర్స్ కాలనీలో టైలర్లకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అసంఘటిత రంగంలో కార్మికులు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ శ్రమ్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ శ్రమ్ కార్డులు అసంఘటిత రంగంలో కార్మికులు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కార్డులను అందిస్తుందని తెలిపారు. దీని ద్వారా రెండు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా అందిస్తుందని అవగాహన కల్పించారు. అలాగే ప్రభుత్వం అందించే పథకాలలో లబ్ధి పొందేందుకు సహాయపడుతుందని తెలియజేశారు. కార్మికులను ఆర్థికంగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టిందని, ఈ పథకం ద్వారా కార్మికులు ఆర్థిక భరోసా లభిస్తుందని, కార్మికులకు అండగా నిలబడేందుకు కేంద్ర ప్రభుత్వానికి ప్రవేశపెట్టిన ఈ పథకానికి ప్రవేశపెట్టడం ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం అండి. ఈరోజు ఆనరబుల్ గౌరవ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు టైలర్స్ కాలనీ నందు వాళ్ళకి టైలర్స్కి ఈ శ్రమ్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ కొరకు పిలిపించారండి. మేము వెళ్ళాము. ఈ ఈ శ్రమ్ కార్డ్ అనేది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు భారత ప్రభుత్వము ఈ శ్రమ్ పోర్టల్ అని రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఎందుకు ప్రవేశపెట్టడం జరిగిందంటే, అసంఘటిత రంగ కార్మికులందరూ కరోనా సమయంలో అష్టకష్టాలు పడ్డారు. వారికి ఎటువంటి సహాయం చేయగలము అనే నిర్దేశిత లక్ష్యంతో అసలు భారతదేశంలో ఎంతమంది ఉన్నారనే లెక్క తేలడానికి ఒక పోర్టల్ను తయారు చేశారండి. ఇందులో భాగంగా వాళ్ళకి మొదటగా యాక్సిడెంటల్ డెత్ అయితే రెండు లక్షలు, పర్మనెంట్ డిజేబుల్ అయితే రెండు లక్షలు, పార్షియల్ డిజేబుల్ అయితే ఒక లక్షలాగా వాళ్ళకి ఈ పథకం కింద ఫ్రీగా చేర్చడం జరిగింది. ఈ యొక్క ఈ శ్రమ్ కార్డు అనేది ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. పదహారు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ప్రతి వ్యక్తి దీనికి అర్హులు. అర్హులు కాని వారు ఎవరంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇన్కమ్ ట్యాక్స్ అసెసీలు, ఈఎస్ఐ, పిఎఫ్ ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ వీటిని చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మన శ్రీకాళహస్తిలో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మందికి చేయడం జరిగిందండి. మన టార్గెట్ లక్ష ఇరవై రెండు వేలు ఇచ్చారండి. ఇప్పుడు మనం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ చేశాము. అందుకే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి యొక్క ప్రోద్బలంతో ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరడం జరిగిందండి. మీరు ఏమన్నా అడిగితే చెప్పండి.